హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి మండలంలో వస్తుందండి. కనిగిరి మున్సిపాలిటీ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. చూశారు కదా, ఈ చిప్స్ బోస్ ఉన్న ఈ సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుందండి. ల్యాండ్ అయితే మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదే విధంగా ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 12 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, చుట్టూరు అయితే ఫెన్సింగ్ ఉంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం 6,50,000 రూపాయలు మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ ల్యాండ్కి పై ఎత్తున కోళ్ళ ఫామ్స్ అవన్నీ ఉన్నాయండి. పైన రేగుల షెడ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి కోళ్ళ ఫామ్ అండి. కనిగిరి మున్సిపాలిటీ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 12 ఎకరాల విస్తీర్ణం, ఎకరా 6,50,000 రూపాయలు మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. జెన్యున్ ప్రాపర్టీ అండి, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒక ఎకరా కేవలం 6,50,000 మాత్రమే.